అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో బీసీ రిజర్వేషన్స్ ఆర్డినెన్స్పై తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ న్యాయ సలహా కోరినట్లు సమాచారం అయితే అందింది. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్ను ప్రస్తుతం ఉన్న 29% నుండి 42%కి పెంచే లక్ష్యంతో బీసీ రిజర్వేషన్ బిల్లును రూపొందించగా మార్చి 15 అసెంబ్లీలో ఆమోదం పొందింది. అనంతరం ఈ బిల్లును చట్టం చేసేందుకు పార్లమెంటుకు పంపగా అక్కడ మరింత ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే సెప్టెంబర్ 30 లోపు స్థానిక ఎన్నికలు పూర్తి చేయాలని రాష్ట్ర హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసిన క్రమంలో ఈ రిజర్వేషన్లపై ప్రభుత్వం ఆర్డినెన్స్ తెచ్చేందుకు సిద్ధమైంది. బీసీ రిజర్వేషన్ బిల్లును ఇప్పటికే గవర్నర్కు పంపినప్పటికీ ఆయన ఇంకా ఆమోదం తెలపలేదు. దీనిపై గవర్నర్ న్యాయ సలహా కోరారు. ఈ క్రమంలో ఈ ఆర్డినెన్స్ ఆమోదానికి మరింత సమయం పట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఈ బిల్లు రాష్ట్రంలో మొత్తం రిజర్వేషన్ను సుప్రీంకోర్టు నిర్దేశించిన 50% పరిమితిని దాటి 67%కి తీసుకెళ్తుంది. బీసీలకు 42%, ఎస్సీలకు 18%, ఎస్టీలకు 10% రిజర్వేషన్స్ ఉన్నాయి. 50% రిజర్వేషన్ పరిధిని దాటడం వల్ల కలిగే న్యాయ సమస్యలను గవర్నర్ పరిశీలిస్తున్నారు. అయితే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా గవర్నర్లు బిల్లులను ఒక నెలలోపు ఆమోదించాలి లేదా తిరిగి శాసనసభకు పంపాలని ఆదేశించిన నేపథ్యంలో గవర్నర్ త్వరలోనే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బిల్లును రాష్ట్రపతికి పంపితే తెలంగాణ నుండి రాష్ట్రపతి భవన్లో పెండింగ్లో ఉన్న మూడో బిల్లుగా ఇది మారుతుంది. ఈ బిల్లు ఆమోదం పొందితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ అయితే అమలవుతుంది.